నువ్వు తమ్ముడు నిల్చోండి. ఏయ్ రే మంచిగా నిల్చోండి. ఏ అట్లా కాదు, ఇట్లా పదా. పై పైకి పోదాం పదా, దా పైకి పోదాం. ఏ టికెట్ దేరా.
ఓ చంద్రమా మచ్చేలేని ప్రియ బంధమా, ఏనాటికి నన్నే వీడిపోబోకుమా.
స్టెప్స్ ఏంది ఎదురుగా ఉన్నాయి
అంటున్నానే కలకాలాలు నీతో చేరి ఉంటానేనే. ఇక నీతోనే ఏకమవుతూ లోకాలే నీ మరిచేనా.
అమ్మా, పెద్దగా ఉన్నాయి.
ఓ చంద్రమా
ఏయ్ జాగ్రత్త డాడీ,
మచ్చేలేని ప్రియ బంధమా, ఓ అందమా నా ప్రియ రాణి నీవే సుమా.
ఎగ్జిట్ అక్కడ దారా.
ఓ గోరింకా నూరేళ్ళింకా తోడే నీవై ఉండాలిలే.
దా ఇదో ఈడ దా.
ఓ నామైనా ఏ జన్మనా నీకే జంటై ఉంటానులే. నీ గుండెలోన ఉన్నంత ప్రేమ ఆ కళ్ళలోన చూసాయి వేళ చేశాక నిలపాలి బాస.
ఇదో ఇది భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఇది కింద. ఇదో ఇది అదే.
ఇచ్చాక మాట విడిచే నా బాట విడిపోయే వరకు.
ఇంకా ఇప్పుడు తక్కువ ఉన్నారు జనము, చీకటి అయితే ఇంకా ఎక్కువ ఉంటారు తెలుసా.
నా శ్వాస.
పోదామా అటు? అనిరుద్
ఓ చంద్రమా, వచ్చేలేని ప్రియ బంధమా, ఓ అందమా,
అనిరుద్ అనిరుద్, అది మక్కా మసీద్ అది.
నా ప్రియ రాణి నీవే సుమా.
అది కూడా టూరిస్ట్ ప్లేసే. అవును. ఏది మంచిగా మంచిగా నిలబడు. ఆహా. అట్లా దా
అంతా నీకే సొంతన్నవుతా, నీ ప్రేమంతా అందించమ్మా. అయితే నాకు ముద్దిస్తేనే ప్రేమిస్తాలే ఓ నేస్తమా.
దా అనిరుద్ దా.
నేడే నీతోనా నేనవుతూ వీణా, నీ పూలవాన స్వప్నాలలోనా నిలువెల్లా పులకించిపోనా.
అరే మనం వచ్చింది ఇట్లకేనే కదా. అదే చూడు జనాలు ఎట్లున్నారు,
నేనే నీవైనా వేణువులోనా రాగాలు రవళించుకోనా.
మొత్తం షాపింగే.
ఓ అందమా,
ఆడెక్కినాం మనం, చూసినావా ఇదంతా?
డాడీ, మనం ఆలోచించినాం.
మనం వచ్చిందేమో అక్కడి నుంచి కదా, భాగ్యలక్ష్మి అమ్మవారు టెంపుల్. ఎటు నుంచి? అవులే, అక్కడి నుంచి వచ్చినాం. ఇగో టెంపుల్, టెంపుల్ అగో టెంపుల్ అదే. మొత్తం షాపింగే. ఎవరు?
అందరు అడగ అడుగుతారు ఈడ.
ఎగ్జిట్ ఇదే. ఇది కానొస్తలేదు కదా, అందుకని ఏడా ఏడా ఏడు ఎత్తుకుతాను. ఈడికొచ్చి కూడా. టిన్ను హాయ్ చెప్పుర్రి. ఏ చిన్ను చిన్ను మెల్లదిగు చిన్ను.
నాకు నేను ఇప్పుడు మాట్లాడాలి, నాకు లేదు.
నాకు భయం అవుతుంది. వీడియోలు తీసావా?
మెల్ల డాడీ, మెల్ల చిన్న,
డాడీ నువ్వే తీస్తావా?
పద పద, దిగు దిగు దిగు. నీకంటే చిన్నపిల్లలు దిగుతారు చిన్న. దిగ దిగడం కూడా ఒక రిస్కే, ఎక్కడమో ఏం కాదు కానీ. ఏయ్ అనిరుద్ధ, ఏమంటావా చిన్న?
అమ్మో డాడీ నా భయం.
మెల్ల దిగు దిగు, అయిపోయింది. ఏ మెల్లగా కొనాకు, దిగకు. వచ్చిందా? మెల్లగా దిగండి. అన్నయ్య ఫాస్ట్ దిగిండు కదా. వచ్చిందా? ఓకేనా? పద అమ్మా, వచ్చినావారా?
డాడీ కింద పడితే కొంచెం ఉంది కింద అదే.
ఇంతకు మనం బయటికి పోయేది ఎట్లా? బయటికి పోయేది ఎట్లా రా మనం? రా
ఆగు. డాడీ అక్కడే ఉంటది అక్కడ.
అగరా, దా చిన్న చిన్న పోదామా?
వద్దు డాడీ, బొమ్మలు పి బొమ్మలు పి
బొమ్మలా?
కోటి రూపాయ మాకు వంద రూపాయలు కోటిలా మాకు.
సరే కోటికి పోదాం పద.
డాడీ పోదామా?
పోతాం ఇప్పుడు. బండి బండి ఉంటే పోదాం, బండి వాళ్ళని ఎత్తుకపోతే.
నడుచుకుంటానే పోదాం.
ఇదే డాడీ అమ్మవారి టెంపుల్. ఇగో చూద్దాం. సమోసా you want?
బాగుంది కదా డాడీ? ఆడ పోయి జిలేబీ పంచుతారు, పోయి తెచ్చుకోపోండి. అరే మయ్య లోపలికి పో, లోపలికి పోయిరా, పోయిలంది చెప్పులు ఇప్పుడు ఇన్నే, ఇప్పుడు ఇప్పుడు డాడీ నేనుంటా ఇన్నే, పోరా జల్దీ ఓ. ఇక ఆలోచించకండి, పోండ్రా. రేయ్ తీసుకోరా, మొక్కేసిరాపో. ఈయనే మొక్కుర్రి, మొక్కుర్రా.